పత్రిక పత్రికా సోదరులకి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నా నమస్కారములు. నిన్న జరిగిన మొన్న జరిగిన ప్రెస్ మీట్లో నేను ఇద్దరు గురించి మాత్రం మాట్లాడాలనుకుంటా ఉన్నాను. ఆ ఇద్దరు ఒకటి ఎస్టీ కాలనీ నాగరాజు, ఇంకొకరు సిమెంట్ శ్యామ్. వీళ్ళిద్దరు గురించి మాత్రం మాట్లాడాలనుకుంటా ఉన్నాను. నాగరాజు, ఎస్టీ కాలనీ నాగరాజు మూడు సార్లు కౌన్సిలర్ అయినాడు. సరే అయినాడు, మంచిదే. లాస్ట్ టైం ఎలా కౌన్సిలర్ అయినాడో, శ్రీరంగ అనేవాడిని చాలా బెదిరించి వాడిని విత్డ్రా చేయించి కౌన్సిలర్ అయినాడు. అది వాని లక్ బాగుంది కాబట్టి మున్సిపాల్లో కౌన్సిలర్ అయిపోయినాడు. సరే పోని మూడు సార్లు అయినాడు కదా, ఒక్కసారైనా ఎస్టీ కాలనీకి చెందిన జనాలకు కానీ ఎస్సీలకు చెందిన జనాలకు కానీ ఏం మంచి చేసినావన్నా నాగరాజన్న, అన్నా నాగరాజన్న నువ్వు ఏం మంచి చేసినావు ఒక్కరికైనా నీ తోడున్న వాళ్ళకి కానీ నీ నీ నీతో నడిచిన వాళ్ళకి కానీ యా ఒక్కరికి నువ్వు నాకు మంచి చేసిండవనా? మూడు సార్లు కౌన్సిలర్ కదనా నువ్వు, యా ఒక్కరికి మంచి చేసిండవనా నాగరాజన్న? ఇదంతా తెలుసుకోకుండా ఎస్టీ కాలనీలో ఉండే వాళ్ళకి ఒక్కరికి కూడా మంచి పనులు అనేది చేయకుండా కౌన్సిలర్ మాత్రం చెప్పుకునే నువ్వు గుర్తింపు ఉంది. ఎవరికి మంచి చేసినావు కౌన్సిలర్ చాలనందుకు మొన్న ఒక కేసు గురించి కేసులో ఉంది అని చెప్తా ఉన్నావు. కేసులో ఇప్పుడు కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది అది. ఇది దానికి సంబంధించింది, అది కేసులో ఎప్పటి నుంచో ఉండాలి, అది అందరికీ తెలిసిన విషయమే, తెలియకుండా ఏం లే. పెద్ద చిన్నాల గౌరవం లేకుండా వాడు వీడు వాడు మాట్లాడుతూ ఉన్నావు. నిన్ను కూడా మేము కూడా రే రే నాగరాజుగా అని మాట్లాడచ్చు, కానీ మేము మాట్లాడము. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మాకు ఆ సంస్కారం నేర్పలేదు. ఎందుకంటే మాకు అలాంటి బుద్ధులు కూడా చేయనివ్వడు. మీలాగా ఎలా పడితే అలా నడుచుకోవాలంటే మాకు ఒక్క సెకండ్ పట్టదు. ఇంకొకటి ఏమిటంటే మర్చిపోయింటారేమో అన్నీ, అంతా ఒక గూతిలోనే ఉండేది. అన్నా నాగరాజన్న ఒకే వీధిలో ఉండేదన్నా, గుర్తుపెట్టుకో ఎవరు ఏమి అనేది కొంచెం బాగా గుర్తుపెట్టుకో. ఇదంతా గుర్తుపెట్టుకుంటే బాగుంటాం అన్నా మనమా. నో నీ వైఎస్ఆర్సీపీలో ఫైర్ ఇంజిన్ ఆఫీస్ దగ్గర లేఅవుట్లు వేస్తే నువ్వు వైఎస్ఆర్సీపీలో ఉండవన్నా, మీ నాయకులు నిన్ను కుక్కను కొట్టినట్లు కొట్టించినారు నా నాగరాజన్న. మర్చిపోతున్నావు అంతా, ఏమన్నా మర్చిపోతున్నావు నువ్వు? అప్పుడు కూడా మేము బాధపడినా మీ వైఎస్ఆర్సీపీలో నువ్వు వండుకొని మీ నాయకులు నిన్ను కొట్టించినందుకు మేము బాధపడినా. నువ్వు ఎస్టీ వాళ్ళకి కూడా తెలిసిన, ప్రతి ఒక్కరికి తెలిసిన నాగరాజన్న, కనుక్కోనా అన్నీ కనుక్కో. ఇంకొకటి సిమెంట్ శ్యాము చాలా బాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీ వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఇంట్లో దూరిండాడు, ఇదైతే నాకైతే అర్థం కాలే.
దూరి అంటే మంచి చెడు చూసేకి, వాళ్ళు మంచి చెడు చేసేకి వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఇంట్లో దూరి చేయి తడిపి వాళ్ళకి మంచి చెడులు చేసిండాడో నాకైతే తెలియ. ఎస్సీ వార్డులో నిలబడి ముగ్గుడు అంట, పెద్ద చిన్న అని తెలీదా పాపము. తాత తాత ఏదో ఏదేదో రంగులు గింగులు ఏదో మాట్లాడుతూ ఉన్నాడు వదిలే. అన్న సిమెంట్ శ్యామన్న వార్డులో వచ్చి ఎస్సీ వార్డులో నిలబడి నువ్వు గెలుస్తావా? ముగ్గుడు ముగ్గుడు ఎవరికి ముగ్గుడు నువ్వు? వచ్చి వాడి పక్కలో పడుకో, వచ్చి నాగరాజు పక్కలో పడుకోనా మొగుడు? ఎస్సీ వార్డులో నిలబడి గెలుస్తావా నువ్వు? అంత దమ్ము కూడా ఉందా? అయ్యో ఎంతమందిలో ఎస్సీలకు నువ్వు మంచి చేసిండేది నాగరాజన్న. సారీ సారీ మా శ్యామన్న, అన్న శ్యామన్న, ఎంతమందికి నన్ను ఎస్సీలకు మంచి చేసిండేది? యా ఒకటి ఇంటికైనా వచ్చి కష్ట సుఖాలు కనుక్కొని ఉందామన్నా నువ్వు శ్యామన్న? మా వార్డులో ఎవరిని నిలబెట్టాలో మాకు తెలుసు, ఎవరిని గెలిపించుకోవాలో మాకు తెలుసు. ఎస్సీల దగ్గరికి పోతే ఎస్సీని చెప్పుకుంటావు, రెడ్డిల దగ్గరికి పోతే రెడ్డిని చెప్పుకుంటావు. శ్యామన్న ఏంది నా ఏంది నాకు ఏమన్నా నీ ధైర్యమా? అన్నా శ్యామన్న, అందరూ కూడానే ఉండరునా, కొందరే కూడా ఉంటారు. పెద్ద చిన్న మన బంధుత్వం కొన్ని ఉంది అన్న నువ్వు మాకు, నువ్వన్నా ఎస్టీ నాగరాజు అన్న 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 తెలుసుకోండి. ఏదో గమ్మునుందాము కదా, సైలెంట్గా ఉందాము కదా, ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉన్నారు. అదైతే కరెక్ట్ కాదు, కొంచెం భద్రము తెలుసుకోండి. మా నాయకులు మాకు నేర్పలేదు. మా నాయకుడు ఇలాంటి మీలాగా చిన్న ఊ అంటే వెరవెరలాగా ఉంటుంది. మా నాయకుడు మా ఎమ్మెల్యే గారు అలా మాకు నేర్పలేదు. అంత వద్దు, నమస్కారం వద్దు.
ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి మరియు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ప్రింట్ కాదు, ఇది యూట్యూబ్ ఉంది.
కట్ చేసేయండి, మీరు మీ చేతుల్లో ఉంది కదా.
ఇక్కడ ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మొన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక నాయకుడు, అతనికి సరిగ్గా నా పేరు తెలీదు, పక్కలో ఎవరో చెప్పిస్తే చందు చంద్రశేఖర్ అనే అబ్బాయి వచ్చాడు, రెండు లక్షల అమౌంట్ తీసుకున్నాడు అనేసి అని చెప్పాడు. అది దేనికి తీసుకున్నాను అనేది నేను ప్రింట్ మీడియా ద్వారా నేను వివరిస్తా ఉన్నా. అన్న, ఆర్టీసీ పక్క సందులో మన మున్సి మున్సిపల్ కాంప్లెక్స్ ఆనుకొని రాజు కాలువ పైన ఉండే దానిపైన రూములు కట్టామన్నా. దాంట్లో మీద ఒక ఫస్ట్ రూము, నాది లాస్ట్ రూమ్ అన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రూములు కట్టాము. నేను పార్టీ మారిన తర్వాత మూడు నెలల తర్వాత నాకు మీరు ఫోన్ చేసినారు. ఫోన్ చేసిన తర్వాత ఆ రూమ్ ఏదైనా చేయకూడదబ్బా అంటే ఏం చేయాలి చెప్పనా అంటే రెండు లక్షలు ఇస్తాను, ఏదో ఒకటి చేయబా అన్నాడు. సరే కదా, నా రూమ్ నా రూమ్లో ఏమైనా సెట్ చేసినాడేమో, దానికి బాడీకి ఏమైనా ఫిక్స్ చేసి నాకు అడ్వాన్స్ ఇచ్చినాడేమో అని నేను తీసుకోవడం వాస్తవమే. తర్వాత ఆరు నెలల తర్వాత ఫోన్ చేసి ఏం బాగా చేసినావు అంటే ఏం చేయాలి చెప్పినా అని అడిగినాను. అక్కడ ఎవరితో మాట్లాడకూడదు అంటే నేను ఎవరితో మాట్లాడేదినా, దేనివల్ల మాట్లాడేదినా అంటే ఆ రూమ్లు కదా బా అన్నాడు. అన్నా నువ్వు ఇచ్చింది అడ్వాన్స్ ఏమోనా, ఎవరిదన్నా సెట్ చేసినావేమో, దానికి నేను తీసుకున్నానా.
తీసుకున్న తర్వాత నువ్వు ఈ మాట చెప్తానన్నా, కానీ నువ్వు దానికి దీనికి లింక్ పెడతాన్నావు. సరేలే అన్న, నేను తీసుకునేది వాస్తవమే, నువ్వు ఆ రూమ్ మాట్లాడినావు అనేసి అని నేను అది వాడుకున్నాను. తర్వాత ఎవరి దగ్గర తీయించినావు అంటే వాళ్ళు పిలి వాళ్ళు పిలిపించినాడు. అన్న మీరు రూమ్ కోసం ఇచ్చినారా అంటే అవును బా అన్నారు. సరే అన్న, అది అక్కడ ఎవరితో మాట్లాడేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు నాది, తెలుగుదేశం పార్టీ, అది నీ పార్టీ లాగా అక్కడ అంతా కానీ ఏది జరగదన్నా అనేసి నేను చెప్తే సరే బా మా అమౌంట్ మాకు రిటర్న్ ఇవ్వు బా అన్నారు. సరేనా నేను రిటర్న్ ఇస్తాను అనేసి అని ఇప్పుడు నేను కొద్దిగా వాడుకున్నాను, నిదానంగా ఇస్తాను అని చెప్పేసి ఒక చెక్ ఇచ్చేసి వచ్చినాను. అతను ఏందో తెలిసి తెలియకుండా మాట్లాడడం జరిగింది. కానీ అతని స్వభావం అతనికే వదిలేస్తాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన నాకు.